Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మీరు వెలుగోడులో దీపావళి సెలబ్రేషన్స్ ఏ విధంగా జరిగింది అనేది చూడబోతున్నారు. వీడియోలోకి వెళ్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను రిషి. హ్యాపీ diwali.
మా రిషికాకు 3 ఇయర్స్ రన్నింగ్ ఇప్పుడు. తను రైమ్స్ ఏ విధంగా చెప్తుందో ఒకసారి వినండి, చాలా బాగుంటాయి.
చెమ్మ చెక్క చాయ ఉంగ అక్కపోయంగ అయ్యంగ పేచలంగ.
ముత్యాల చెమ్మ చెక్క.
ముత్తి చెమ్మ చెక్క పేచలంగ.
పెళ్లి చేయంగా. చుక్ చుక్ రైలు.
చిక్కు చిక్కు పాప పాయిడు.
వచ్చే రైలుకి ఎక్కిస్తా.
వంట చేస్తుంది.
వంట చేస్తుందా మీ మమ్మీ? మీ మమ్మీ ఆనియన్స్ కట్ చేస్తుంది. ఓకే, ఆనియన్స్ కట్ కర్రీసా? ఆనియన్స్ కట్ చేస్తుంది.
దీపావళి ముందు రోజు ఖచ్చితంగా నాన్ వెజ్ తింటాము, సో దానికోసమే ఇదంతా. ఇక్కడ మా అత్త, అక్క, మా అమ్మమ్మ ముగ్గురు ఆఫ్టర్నూన్ లంచ్లో కావాల్సిన వెజిటేబుల్స్ని రెడీ చేసుకుంటున్నారు. మా రిషిక చాలా క్యూట్గా మాట్లాడుతుంది. అడిగిన ప్రశ్నకి ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. సో నేను అడిగిన క్వశ్చన్స్కి ఏ విధంగా ఆన్సర్ చేస్తుందో చూడండి.
సోన్ మామ ఏం చేసినాడు? జుట్టు కట్ చేసినాడా? ఎందుకు కట్ చేసినాడు బేటా? ఆడ కట్ చేసినాడా? ఎందుకు? ఎందుకు చేసింది దాది?
స్వామి.
సామి?
స్వామి ఉంది.
యాడుంది?
అదే.
అవునా? మీ ఇంట్లో సామి ఉందా? ఎవరు చెప్పినారు బేటా?
ఉంది.
ఉందా? చూసినావా నువ్వు? యా సామి ఉంది బేటా?
అది చూసిన.
చూసినావా?
అది చూసిన.
అన్నీ గుర్తుకుంటాయి నీకు.
అది ఇల్లు.
ఇంకా ఇక్కడ మా అత్త మటన్ కర్రీ ప్రిపేర్ చేయడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకుంది. కుక్కర్లో ఫస్ట్ మటన్ వేసేసి ఉడికిస్తుంది అనమాట. ఇక్కడ మా అక్క హెల్ప్ చేస్తుంది మా అత్తకి. చూడండి, రిషిక ఇక్కడ ఎందుకో దాపెట్టుకుంది, ఎందుకో ఒకసారి కనుక్కుందాం.
ఏం ఆడ కూర్చున్నావు? ఏం బేటా, ఎందుకు కూర్చున్నావు వాడు చెప్పు. కానీ ఎందుకు కూర్చున్నావు?
రిషిక అక్కడ ఎందుకు కూర్చుందంటే బయట పిల్లలు బాంబులు కాలుస్తున్నారనమాట. ఆ సౌండ్స్కి భయపడి అక్కడ కూర్చుంది వెళ్ళి.
ఏం తింటున్నావు?
ఫీటు ఫీటు.
ఫీటు ఎట్టుంది?
టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుంది. బాగుంది, టేస్ట్ బాగుంది. టేస్ట్ బాగుంది.
పస్తా.
ఈసారి దివాళీకి నల్లగాల్వలో అన్ని స్వీట్స్ తినలేదు, కానీ వెలుగులో మాత్రం చాలా స్వీట్స్ తిన్నాను. అక్కడ తినడమే కాకుండా ఒక బాక్స్ అంతా మళ్ళీ కౌతాలంకి కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఎవరు లేరు అక్కడ తినేవాళ్ళు, సో అందుకోసమే వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇక్కడికి తెచ్చుకొని బాగా తిన్నాను ఈసారి. ఇంకా అప్పటికి 2:30 అలా అయ్యింది. సో అందుకోసమే ఇంకా లంచ్ తిందామని చెప్పేసి కూర్చున్నాము. ఇక్కడ లంచ్లోకి వచ్చేసి మటన్ కర్రీ ప్రిపేర్ చేశారు, అదేవిధంగా కలర్ రైస్ కూడా చేశారు. మేమైతే కలర్ రైస్ అంటాము, తెలంగాణ వాళ్ళు అయితే ఇదే రైస్ని బగారా రైస్ అంటారు, అంతే తేడా. రెండు టేస్ట్ అయితే చాలా బాగుంది. మటన్ కర్రీ చాలా ఎమ్మీగా ఉండే. రెసిపీ తెలుసుకోవాలి ఎలాగైనా, ఎందుకంటే చాలా టేస్టీగా ఉండే నిజంగా. చూడండి ఒకసారి మీరు కర్రీ చూస్తుంటేనే అర్థమవుతూ ఉంటుంది ఇది చాలా టేస్టీగా ఉంటుందేమో అని చెప్పేసి. నిజంగా చాలా బాగుంది. నాన్ వెజ్ ఐటమ్స్లో మీకు ఏదంటే చాలా ఎక్కువ ఇష్టం? నేనైతే చికెన్ని చాలా ఇష్టంగా తింటాను. మీకు ఏది ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకా టైం ఎలా గడిచిపోయిందో ఏంటో అప్పుడే ఈవినింగ్ అయిపోయింది. సో ఇంకా దీపావళి రోజు మేము దీపాలు పెట్టేంత వరకు ఉండమని చెప్పేసి ముందు రోజే ఇలా రెడీ చేశాను రిషికాను. రిషిక ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలపండి, రిషిక అవుట్ఫిట్ నచ్చినట్లయితే. ఇంకా దీపాలు వెలిగించి తన చేతికిచ్చి ఇంకా అలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, రిషికకి మెమరబుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి. రిషికాకు తనకు నచ్చిన సాంగ్ పెడితే చాలు ఇలా డ్యాన్స్ వేస్తూనే ఉంటుంది. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంది డ్రెస్. ఇంకా తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసాము రిషికకి. ఇంకా అలా వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. వెళ్ళాం కూడా. వెళ్ళిన తర్వాత అక్కడ పిల్లలు క్రాకర్స్ కాలుస్తుంటే చూసి భయపడింది. సో అందుకోసమే మళ్ళీ వెంటనే ఇంటికి వచ్చేసాము. దానికి తోడు వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. ఇంకా అలా కొద్దిసేపటికి వర్షం తగ్గిన తర్వాత ఇంకా క్రాకర్స్ కాలుద్దామని వచ్చేసాను. ఫస్ట్ ఇక్కడ నేను చుచ్చుబుడ్డి పెడుతున్నాను. నేను ఒక్కదాన్నే ఉన్నాను ఏంటి అని అనుకుంటున్నారా? రిషిక కనిపించట్లేదని ఆలోచిస్తున్నారా? చెప్పాను కదా రిషిక క్రాకర్స్ చూస్తే చాలా భయపడుతుంది, తన లోపలికి వెళ్ళిపోయింది. సో అందుకోసమే ఇక్కడ నేను మా మామ కొడుకు ఇద్దరము ఆ క్రాకర్స్ కాలుస్తున్నాము.
జున్ను నువ్వు దూరం రావి, పేలుతాయి మళ్ళీ. ఓ చాలా.
రిషిక చూడండి, మేము క్రాకర్స్ కాలుస్తున్నామని వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చేసింది.
బాంబులు బాంబులు పేలుస్తుంటే భయపడొచ్చి ఈడ కూర్చుంటావా మీ అమ్మ కాడ? ఆ? బాంబులు కాల్చు వద్దు. ఎందుకు? ఎందుకు వద్దు? ఎందుకు వద్దు బేటా బాంబు? వద్దు బాంబులు. భయమా? భయమా? భయం కదా కే? భయం కే? మరి ఎందుకు రా?
ఇది దీవాళీ రోజు మార్నింగ్. నేను ఉదయాన్నే లేచి రెడీ అయిపోతున్నాను, ఎందుకంటే టెంపుల్స్కి వెళ్ళేది ఉంది. సో అందుకోసమే. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో రెండు దేవుళ్ళ పెట్టెలు ఉంటాయి. ఫస్ట్ వాటిని పూజించుకున్న తర్వాతనే ఇంట్లో దేవుడికి పూజిస్తారు. ఇక్కడ వచ్చేసి ఒక పెట్టెలో తుల్జాభవాని మాత, ఇంకొక పెట్టెలో వచ్చేసి హాతీరాం బావాజీ. ఇంకా వీళ్ళిద్దరికీ సాంబ్రాణి వేసుకున్న తర్వాత ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళి దేవుడికి, దేవతకి ఇద్దరికి మొక్కుకుంటారు. ఇక్కడ చూడండి, రిషికాను జున్ను కూర్చొని ఇద్దరు దేవుళ్ళను చూస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మామ టెంకాయ కొడుతుంటే అమ్మమ్మ ఊదిబత్తీలు పెడుతుంది. మీరు ఇంకా ఈ పెట్టెలలో ఉండే దేవతల గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే రిషిక hair cut ceremony video చూడండి. అందులో ఈ దేవతలకి ఎంత ప్రత్యేకత ఉంది అనేది తెలుస్తుంది మీకు. ఇంకా అక్కడ పూజ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇంట్లో దేవుళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మా తాత ఉన్నాడు కదా, ఆయనకి మా మామ సాంబ్రాణి వేస్తున్నాడు. నేను ఇక్కడ ఫస్ట్ టైం అనమాట రావడం సాంబ్రాణి టైంలో.
గుడికి పోతున్నాం ఫ్రెండ్స్, గుడికి వెళ్తున్నాం. జామ.
ఇంకా ఇంట్లో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మా సక్రు మామ వాళ్ళ ఇంటి దగ్గర కొంతమంది దేవుళ్ళు ఉంటారు. ఇంకా అక్కడ కూడా పూజించుకోవడానికి వచ్చేసాము. ఇక్కడైతే బాయ్స్ మాత్రమే పూజిస్తారు, మీరు ఒకసారి చూసేయండి. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళి మొక్కుకుంటున్నారు. ఫస్ట్ వాళ్ళ జేజి మొక్కిస్తుంటే మొక్కుకోలేదు, కానీ వాళ్ళ అక్క వెళ్ళి మొక్కుకుంటుందని రిషిక కూడా వెళ్ళి మొక్కుకుంటుంది. మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. అది ఏంటి అంటే అందరికీ అన్ని ఫెస్టివల్స్ పడతాయో లేదో తెలియదు, బట్ నాకైతే దీపావళి ఫెస్టివల్ అంత పడదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎవ్రీ దీపావళి రోజు నేను ఖచ్చితంగా ఈవినింగ్ ఏడుస్తాను, అది ఏ కారణం చేతనైనా సరే. ఇంకా అక్కడ పూజ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి నుండి మళ్ళీ సేవాలాల్ మహారాజ్ అదేవిధంగా మారెమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా అమ్మమ్మ వాళ్ళు జమ్మీనగర్లో ఉంటారు. ఈ టెంపుల్ కూడా జమ్మీనగర్లోనే ఉంటుంది, మా ఇంటికి దగ్గరలో. చూడండి, ఈయనే సేవలాల్ మహారాజ్. సేవలాల్ మహారాజ్ పక్కనే మారెమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. చూడండి, ఈ దేవతే మారెమ్మ.
ఈ టెంపుల్లో ఫస్ట్ వినాయకుడు ఉండే, సో అందుకోసమే ఫస్ట్ మా అక్క, మా అమ్మమ్మ వినాయకుడిని పూజించుకొని, ఆ తర్వాత సేవలాల్ మహారాజ్కి, తర్వాత మారమ్మ ఇద్దరికి పూజించడం జరిగింది. పిల్లలైతే చాలా హ్యాపీగా తిరుగుతూ ఉండే, ఎందుకంటే మెయిన్ అక్కడ పూజ చేసే విషయం కాదు, అక్కడ వర్షం కూడా పడుతుందన్నమాట. సో అందుకోసమే ఇక్కడ పెద్దవాళ్ళు పూజలు చేసుకుంటూ ఉన్నారు ఓ పక్క, పిల్లలైతే వర్షం పడుతుంది, ఆ వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. మేమేదో చిన్నగా పడుతుందిలే వర్షం వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాం, కానీ పడడం స్టార్ట్ అయింది చూడండి, పడుతూనే ఉంది. ఇంకా మేమేం చేయలేక, ఇంకా ఆ వర్షంలో ఇంటికి వెళ్ళలేక, ఇంకా అక్కడే టెంపుల్లోనే కూర్చున్నాము. తెచ్చుకున్న అదే దేవుళ్ళ కోసం తెచ్చిన ప్రసాదాలు ఉంటాయి కదా, అవి కూర్చొని అక్కడే తినేసి కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఇంటికి స్టార్ట్. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్, లంచ్ రెండు కలిపి ఒకటేసారి తినేసాము. ఇంకా తర్వాత ఒక 2 అవర్స్ గ్యాప్ తీసుకున్నాము. మేము అరౌండ్ 3కి అలా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము, ఆత్మకూరుకి వెళ్తున్నాము. ఎందుకంటే మరుసటి రోజు మార్నింగే మేము మళ్ళీ కౌతాలం వెళ్ళిపోయేది ఉంది. సో అందుకోసమే మేము ఇక్కడ బయలుదేరుతున్నాము ఆత్మకూరుకి. ఇదండి వెలుగోడులో నేను సెలబ్రేట్ చేసుకున్న దీవాళీ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింటుందని ఆశిస్తున్నాను. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Bye friends.